Dheerga sumangali bhava upcoming ప్రోమోలో అర్జున్ ప్రసాద్ గారి కుటుంబం అందరు కలిసి జాతరకు గుడి దగ్గరకు వెళ్తారు. అహల్య జాతరకి గుడికి వెళ్ళిందని తెలుసుకున్న సత్య తన మనుషులతో అదే గుడికి వస్తాడు. అహల్యని ఎలాగైనా పట్టుకోవాలని సత్య తన మనుషులతో గుడి దగ్గరికి వచ్చి వెతుకుతూ ఉంటాడు. మరోవైపు అహల్య, గౌతమ్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి గుడిలో ఒక చోట దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడే అహల్యకు ఎక్కిళ్ళు వస్తాయి. అప్పుడు గౌతమ్, అహల్య గారు మీకు ఎక్కిళ్ళు వస్తున్నాయి కదా, ఉండండి నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వస్తాను అని అహల్యతో అంటాడు. అప్పుడు అహల్య, ఏమొద్దులేండి నేనే వెళ్ళి తాగి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి నీళ్ళు తాగటానికి నడుచుకుంటూ వస్తుంది. సత్య అహల్య ఎక్కడైనా కనిపిస్తుందా అని గుడి మొత్తం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే గౌతమ్కి తన ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది. తన ఫోన్ చేసింది తన ఫ్రెండ్ ఆకాష్. ఫోన్ ఎత్తి హలో చెప్పు ఆకాష్ అని గౌతమ్ ఆకాష్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆకాష్, గౌతమ్ నువ్వు 10 రోజుల కిందల ఒక హార్ట్ సర్జరీ చేశావు కదా, ఆయనకి మళ్ళీ ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని గౌతమ్తో చెప్పగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవునా, నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నానని అందరితో చెప్పి అక్కడ నుంచి బయలుదేరుతాడు. గౌతమ్ గుడి నుంచి బయటికి రావటం, సత్య గుడి లోపలికి వెళ్తూ ఉండటం ఒక్కసారిగా జరిగిపోతాయి. అహల్య సత్య కంటికి కనిపిస్తుందో లేదో రేపటి ప్రోమోలో చూద్దాం. Thanks for watching.